పశ్చిమ గోదావరి జిల్లా TADEPALLIGUDEM దేవాలయ పాలకవర్గ సభ్యులు హిందూ ధర్మ పరిరక్షణకు కృషి చేయాలని శాసనసభ్యులు, రాష్ట్ర ప్రభుత్వ విప్ బొలిశెట్టి శ్రీనివాస్ కోరారు. TADEPALLIGUDEM నియోజకవర్గం పెంటపాడు మండలం పడమర విప్పరు గ్రామంలో శ్రీ ఉమారాజేశ్వర స్వామి ఆలయ నూతన పాలకవర్గం ప్రమాణ స్వీకారం సోమవారం జరిగింది. ఆలయ కమిటీ నూతన అధ్యక్షుడిగా తల్లాప్రగడ రాజేశ్వరరావు, మరో తొమ్మిది మంది సభ్యులు ప్రమాణం చేశారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజల్లో దైవం పట్ల భక్తి విశ్వాసాలు పెంపొందే విధంగా కార్యక్రమాలు నిర్వహించాలని అన్నారు. హిందూ సనాతన ధర్మ పరిరక్షణకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని, భావితరాలకు హైందవ ధర్మాన్ని తెలియజేయాలని కోరారు. ఆలయ కమిటీ చైర్మన్ తల్లాప్రగడ రాజేశ్వరరావు మాట్లాడుతూ ఆలయ అభివృద్ధికి నిస్వార్థంగా పనిచేస్తానని అన్నారు. ఎనిమిది వందల సంవత్సరాల క్రితం రాజరాజ నరేంద్రుడు ఆలయాన్ని స్థాపించారని, నూజివీడు జమీందార్ ఆలయానికి భూములు ఇచ్చారని వివరించారు. అనంతరం పడమర విప్పరు గ్రామంలో జలజీవన్ మిషన్ పథకంలో మంచినీటి పైపు లైనుకు ఎమ్మెల్యే శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో కట్టుపోయిన వెంకటలక్ష్మి, పుల్లా బాబీ, ఘంటా సుబ్రహ్మణ్యం, మైలవరపు పెద్దబాబు, బూరాడా శ్రీను, కట్టిపోయిన కృష్ణప్రసాద్, జనసేన నాయకులు గంటా సుబ్రహ్మణ్యం, టిడిపి నాయకులు కిలపర్తి వెంకటరావు తదితరులు పాల్గొన్నారు.
కొరపూర్ గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ ఉమారాజేశ్వర స్వామివారి దేవస్థానం ఇవాళ ట్రస్ట్ బోర్డు నియామకం జరిగింది. నన్ను చైర్మన్గా ఎన్నుకుని సభ్యులు మిగతా తొమ్మిది మంది సభ్యులు కలిపి చైర్మన్గా ఎన్నుకున్నారు. ఇవాళ ప్రమా ప్రమాణ స్వీకారోత్సవంగా అత్యంత వైభవపేతంగా జరిగింది. ఈ గ్రా ఈ విప్పర్ గ్రామంలో వేంచేసిన ఉమారాజేశ్వర స్వామి టెంపుల్ని అభివృద్ధి చేసి ఈ గ్రామ ఈ జిల్లాలోనే అత్య ముఖ్యమైన దేవాలయంగా నిలబెట్టాలని ఆ భగవంతుడి ఆశీస్సులతో నేను ముందుకెళ్తానని మీ సమయంగా నిర్ణయించుకుంటున్నాను.
గ్రామంలో దాదాపుగా పదిహేడు లక్షలతో నల నలభై నలభై మూడు లక్షలు ఒక ఇదొక దాదాపు అరవై అరవై లక్షలతో ఈరోజు జలజీవన్ మిషన్లో పైప్ లైన్లు శంకుస్థాపన ఇచ్చేసినటువంటి అన్నయ్య గారు పసల అచ్యుతం గారికి, అదేవిధంగా సుబ్రహ్మణ్యం గారికి, కొండ గారికి, ఈ కార్యక్రమాన్ని ఇచ్చేసిన రాంప్రసాద్ చౌదరి గారికి, కిలపతి వెంకటరావు గారికి, పుల్లా బాబీ గారికి, గిరి గారికి, ఇంకా కూటమి నాయకులందరికీ పేరు పేరున ఉదయపూర్వ నమస్కారం. మరి ఈ గ్రామంలో గడిచిన ఐదు సంవత్సరాలు ఏం జరిగిందో మీకు తెలుసు. మరి మన ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు అడిగిన కార్యక్రమాలు ఒకటొకటిగా చేసుకెళ్తా ఉన్నాం. దాదాపుగా మూడు కోట్లతో సిమెంట్ రోడ్డు నిర్మాణం, అదేవిధంగా బీటీ రోడ్డు కిలోమీటర్ అవ్వాల్సి ఉంది. పొరపాటున మీకు గణపవరం కూడా లింక్ కలిపేశారు తప్ప ఈ కిలోమీటర్ వదిలేయడం, అది మళ్ళీ టెండర్ పిలిపించాం, అది కూడా పూర్తి చేస్తాం. ఒక ఆరేడు నెలల్లో మొత్తం వచ్చే వేసవకాలం లోపుగా ఈ రోడ్డు మొత్తం కంప్లీట్ చేసి అప్పచెప్తామని కూడా తెలియజేస్తా ఉన్నా. మీరు గెలిపించారు, బాధ్యతగా సేవకుడిగా పనిచేయాలన్న ఆలోచనతో పనిచేస్తూ ఉన్నాం.
మరి నిరంతరం మీ అందరి ఏ ఇబ్బందులు ఉన్నా ఈ ఏ గ్రామం కాదు అన్ని గ్రామాలకు కూడా మొత్తం అన్ని పనులు చేసే విధంగా ఇవాళ చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో, పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతో, నా లోకేష్ గారి ఆశీస్సులతో, మరి నరేంద్ర మోడీ గారి సహకారంతో మరి పూర్తిగా ఇవన్నీ కూడా అభివృద్ధి కార్యక్రమాలు చేసుకున్నాం. మీరు కూటమి అందరినీ ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ గ్రామంలో ఇదివరకు వెనుకబాటుతనాన్ని అన్నింటికి రూపుమాపే విధంగా అభివృద్ధి చేసే బాధ్యతని కూటమి ప్రభుత్వం తీసుకుంది. మీరు ఇచ్చిన ఓట్లని మీకు సద్వినియోగం చేసే విధంగా ఈ అధికారాన్ని వాడతామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. జై హింద్.
మీరు వెనక్కి వెళ్తే.